ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ అధికార పార్టీ అండదండలతో ప్రజల్ని దోచుకుంటా ఉన్నారు. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని కూడా, పథకాలని కూడా దాన్ని నిట్ట నిలువునా దోపిడీ చేస్తా ఉన్నారు. సింగనమల నియోజకవర్గంలో, ఈ అనంతపురం జిల్లాలో, రాష్ట్రం మొత్తం మీద మేము అధికారంలో ఉన్నాము కదా, ఏమైనా చేస్తామనే విధంగా ప్రవర్తిస్తున్న కూటమి నాయకులు ఒకటే మాట చెప్పాలనుకుంటా ఉన్నాం. చివరికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకంలో కూలి వాళ్ళ డబ్బులు కూడా మీరు మీకు చాలలేదు అడుగుతా ఉన్నాం. రోడ్డు మీద పడి కొట్టుకుంటారు, మీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. ఆఖరికి చంద్రబాబు నాయుడు సింగపూర్ లో ఊరేగేది కాదు. చంద్రబాబు నాయుడు మా ఊరికి రమ్మని చెప్పండి, మా జిల్లాకి రమ్మని చెప్పండి, చూడమని చెప్పండి, వాళ్ళు అవినీతి అక్రమాలు చేస్తూ తెలుస్తాయి. ఆఖరికి ఒక వ్యవస్థీకృతంగానే చివరికి సస్పెండ్ అయిన ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా ఇప్పటికి కూడా నార్పల లాంటి ప్రాంతాలు అనుకుంటాను వాళ్ళు విధులు నిర్వహిస్తా ఉన్నారు. బినామీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు ఈ ఈ కాన్స్టిట్యున్సీలో. బినామీ ఎవరో ఎవరో విధంగా మేనేజ్ చేసుకుంటే వాళ్ళ తరఫున పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. మొత్తం మీద ఒకే ఫోటో ఇరవై ముప్పై గుంపులు పెట్టి జీతాలు తీసుకుంటా ఉన్నారు. ఒక ఒక ఆరోపణ, ఒక ఒక విషయం బయటకు వస్తా ఉంది. బొమ్మలాటపల్లి నుంచి కిందికున్న హెచ్ఎల్సి కాలువలో ఉన్న రిపేర్లని ఇట్లా ఎన్ఆర్జీఎస్ కింద, అట్లాగే ఇరిగేషన్ కింద, రెండింటి కింద బిల్లులు చేసుకుంటున్నారని ఒక ఆరోపణ వస్తా ఉంది. ఆరోపణ కలెక్టర్ గారు తీసుకెళ్ళాం. ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాం ఇక్కడ, ఆఖరికి మీ దోపిడీకి అంతం లేదా? అన్నిట్లోనూ కూడా నాఖరికి స్టోర్లలో దోపిడీ, చివరికి మున్సిపాలిటీ వర్కర్ల దగ్గర దోపిడీ, ఎన్ఆర్జీఎస్ అయితే ఓపెన్ గా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఇవ్వాల్సిందే బాహాటంగా చెప్తా ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారు, అట్లాగే ఆ రూరల్ డెవలప్మెంట్ మంత్రి గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి చెప్తా ఉన్నారు, బాహాటంగా చెప్తా ఉన్నారు. నీకు తెలియదేమో పాపం, ఎందుకంటే మీకు పరిపాలన తెలియకపోవచ్చు, లేకపోతే ఇదే పరిపాలన అనుకుంటుండొచ్చు, చెప్పి ఉండొచ్చు మీకు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ కూలి వాళ్ళ కూలి వాళ్ళ వద్దండి, కార్మికులు అని చెప్పారు మీరు. అయ్యా జాబ్ హోల్డర్లు కడుపు కొడతా ఉన్నారు, నోరు కొడతా ఉన్నారు, ఇచ్చే లక్షలాది రూపాయలు ఎత్తుకుపోతా ఉన్నారు. వాళ్ళు బహిరంగంగా చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారంటే అన్ని స్థాయిల్లో వాళ్ళకి మేము వాటాలు పంపిస్తున్నామని చెప్తా ఉన్నారు. మమ్మల్ని ఎవరేం చేసుకోలేరు లేకపోతే అని చెప్తా ఉన్నారు. బెస్ట్ ఎగ్జాంపుల్ పుట్లూరు నార్పల బీకేస్ చూసుకోవచ్చు. పుట్లూరులో అయితే చివరికి ఆ ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పిందే వేదంలాగా నడిచే కార్యక్రమాన్ని చూస్తా ఉన్నాం. చనిపోయిన వాళ్ళకు కూడా ఆయన ఆయన డబ్బులు ఇస్తారు. బహుశా ఎట్లా పంపిస్తారు నాకు తెలియదు, కానీ చనిపోయిన వాళ్ళకి ఆయన చనిపోయిన వాళ్ళకి కూడా డబ్బులు డ్రా చేస్తారని వార్త వస్తా ఉంది. అంతేకాకుండా నార్పల్లో సస్పెండ్ అయిన ఫీల్డ్ అసిస్టెంట్ ఆయన ప్రత్యక్షంగా అక్కడ విధులు నిర్వర్తించి ఆయన.